ఎన్నాలో ఏసిన హృదయం ఈ రోజే ఊరెళ్తుంది. అరే చాలా రోజుల తర్వాత ట్రిప్ వెళ్తున్నాం, చేతికి మూతికి ఊకోకుండా తింటూనే ఉండాలి ట్రైన్లా.
కరెక్టే నాయనా.
అరే 5 గంటలకు మన ట్రైను ఎక్కినప్పుడే చాలా.
ఉట్టిషాయ కాదు, అందులో మురుకులు కూడా అద్దుకొని తిందాం.
అబ్బా సూపర్ కాంబినేషన్ అని చెప్పినవురా.
7 గంటలకు లైట్గా చపాతీ తిందాం నాయన, విత్ ఆలుగడ్డ కూర.
అబ్బా ఇది ఇంకా అదిరిపోయిందిరా.
అది అయిపోయిన తర్వాత లైట్గా మిల్ మేకర్ పులావు, అందులోకింత ఆనియన్ రైతా వేసుకొని తిందాం నాయన.
అబ్బో ఇది ఇంకా అదిరిందిరా.
అప్పుడే అయిపోలే నాయన. దాని తర్వాత సాంబార్ రైస్, మునగకాయలు గట్టిగా వేసేసిన సాంబార్ రైస్ తిందాము. అది అయిపోయిన తర్వాత లైట్గా పెరగన్నం తిందాం నాయన.
అబ్బబ్బబ్బబ్బా ఏం ప్లానింగ్ రా నీది.
ప్లానింగ్ మంచిగానే ఉంది కానీ వంట ఎవరు చేస్తారు?
ఎవరంటారు, నువ్వే వండాలి.
నేను వండను, నా శాతం అయితే లేదు.
అరే ఎందుకు పరేషాన్ అవుతున్నావు నాయన, నేనున్నా కదా, నేను వండుతా.
ఇంట్లో ఏం లేవు, మిగిలిన 2-3 కూరగాయలని వండుకోపోదు.
2-3 కూరగాయలు ఉన్నాయంట.
నువ్వు కంగారు పడకు నాయన, ఉన్న దాంట్లోతోనే అదిరిపోయి వంట చేస్తా.
అబ్బబ్బబ్బబ్బబ్బ ఎంత కమ్మటి వాసన వస్తుందిరా, కొద్ది పెట్టిరా రుచి చూస్తా.
ఆశ దోశ ఈడేం పెట్టాను, మొత్తం ట్రైన్లోనే.
అరే 8 అవుతుంది, జల్దీ పుట్టుది తిందాం.
ఆ ఫుడ్ది
కుడ్డా ఎక్కడిది ఎక్కడిది?
డైనింగ్ టేబుల్ పక్కన పెట్టినా కానీ సంచి తీసుకురాలేవా?
ఏమో నాకేం తెలుసు, ఏమో నాకేం తెలుసు.
ఎరుపు రంగు ఏడా ఉంటే ఆడే ఉంటానంటివి.